మొన్న గ్రావెల్ టిప్పరు ఆర్టీసీ బస్సు ఢీకొని దాదాపు 21 మంది చనిపోయిన విషయం అందరికీ తెలిసింది. ఈ ప్రమాదం జరిగిన హైదరాబాద్ బీజాపూర్ నేషనల్ హైవేకి సంబంధించి పెద్దగా ఫోకస్ కానీ షాకింగ్ వాస్తవాలు కొన్ని బయటకు వచ్చాయి. అదేంటంటే అప్పా జంక్షన్ నుంచి తాండూరు వరకు మొత్తం దాదాపుగా 69 కిలోమీటర్ల దూరం. ఇందులో 50 ప్రమాదకరమైన మలుపులు ఉన్నాయంట. రహదారి, అందున జాతీయ రహదారి అన్నప్పుడు మలుపులు పెద్దగా లేకుండా స్ట్రైట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇది పేరుకే నేషనల్ హైవే, కానీ బోల్డ్ అన్ని ప్రమాదకర మలుపులు ఉండడంతో తరచుగా ఇక్కడ యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. ఈ కారణంగానే గడిచిన ఐదేళ్లలో, మీరు నమ్మరు, గడిచిన ఐదేళ్లలో దాదాపుగా 720 ప్రమాదాలు జరిగితే దాదాపుగా 211 మంది చనిపోయారంట. ఇక్కడ వారంలో 3 నుంచి 5 యాక్సిడెంట్స్ అవుతానే ఉంటాయి. పాలకులు వీటిని పెద్దగా పట్టించుకోవట్ల. ఈ రోడ్డు చరిత్రలోకి వెళ్తే నిజాం కాలంలో నిర్మించిన ఈ రోడ్డును విస్తరించాల్సిన అవసరం గట్టిగా ఉంది. హైదరాబాద్ నుంచి కర్ణాటకలోని కలబురిగి, బీజాపూర్తో పాటు వికారాబాద్ జిల్లాలకు వెళ్లేందుకు ఈ మార్గమే అత్యంత కీలకం. టూరిస్ట్ ప్లేస్ అయిన అనంతగిరి కొండలకు వెళ్లేందుకు కూడా ఈ రోడ్డు మీదుగా వెళ్లాల్సి ఉంటుంది. ఇటీవల కాలంలో ఈ మార్గంలో ట్రాఫిక్ బాగా పెరిగిపోయింది. ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు బీటీ రోడ్లు వేస్తూ వచ్చాయి తప్పించి ట్రాఫిక్ అవసరాలకు తగ్గట్టుగా ఈ రోడ్ వైండింగ్ అయితే చేయలేదు. 2018లో కేంద్ర ప్రభుత్వం దీన్ని నేషనల్ హైవే 163గా మార్చింది. దాదాపుగా 785 కోట్లతో అప్పా జంక్షన్ నుంచి వికారాబాద్ జిల్లా మన్నెగూడ వరకు 46.40 కిలోమీటర్లకి 4 లైన్ రోడ్స్ విస్తరించారు. దీనికి కానీ ఇది ముందుకు సాగల. ఎందుకంటే ఈ ప్రాంతంలో వందల సంఖ్యలో ఉండే మర్రి చెట్లు. రహదారి విస్తరణ కోసం మర్రి చెట్టుని తీసేస్తే పర్యావరణ ఇబ్బందులు వస్తాయని కొందరు ఎన్జిటిని కోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో వీళ్ళు మర్రి చెట్లు తొలగించేందుకు అనుమతి లభించలేదు. దీంతో రోడ్డు విస్తరణ ఆగిపోయింది. అయితే 2 రోజుల క్రితం రోడ్డు విస్తరణ కోసం మర్రి చెట్లు తొలగించాల్సి వస్తే రీలొకేట్ చేస్తామని, పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకుంటామని అధికారులు హామీ ఇవ్వడంతో ఎన్జిటి స్టేనెత్తేసింది. పనులు మొదలు కానున్న సమయంలోనే ఈ ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. అందుకే ఈ ప్రాంతంలో ప్రయాణించేవారు మర్రి శాపం తమకు తగలకూడదని ప్రార్థనలు చేస్తుంటారట.